హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ కోతి మరియు మొసలి. ఒక నది పక్కన ఒక పెద్ద జామ చెట్టు మీద ఒక తెలివైన కోతి ఉండేది. కోతి రోజూ జామపండ్లను తిని కొన్ని కింద నదిలోకి వేసేది. నదిలోని మొసలి వాటిని తిని సంతోషపడేది. అలా ఇద్దరు స్నేహితులయ్యారు. ఒకరోజు మొసలి తన భార్య దగ్గరకు వెళ్ళి కోతి గురించి చెప్పింది.
I made friends with the monkey, my dear.
Oh, now invite him for dinner.
మొసలి భార్య కోతి గుండెను తినాలని కోరింది. అప్పుడు మొసలి కోతి దగ్గరకు వచ్చి, నా భార్య నిన్ను చూడాలని కోరుకుంటుంది అని చెప్పింది.
Come visit my wife.
కోతి మొసలి వీపుపై కూర్చుని నదిలో ప్రయాణించింది.
Okay.
మధ్యలో మొసలి కోతితో, నా భార్య నీ గుండెను తినాలని కోరుకుంటుంది అని చెప్పింది.
I'm taking your heart to my wife.
My heart?
కోతి భయపడింది.
I left it back in the tree.
కాని వెంటనే, నా గుండె ఇంట్లో ఉంది, మనం వెనక్కి వెళ్ళి దానిని తెద్దాం అంది.
My heart is safe at home on the tree.
మొసలి తిరిగి చెట్టు దగ్గరకు వెళ్ళింది.
We must go back.
కోతి గెంతి చెట్టుమీదికి పారిపోయి తన ప్రాణాలు కాపాడుకుంది. నీతి: చెడ్డ ఆలోచనలు ఉన్నవారితో స్నేహం మంచిది కాదు.